హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరకు వచ్చిన ట్రాక్టర్ వచ్చేసి Eicher380 tractor. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కూడా అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు ఫొటోస్ మరియు డీటెయిల్స్ పంపగలరు. అలాగే కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని సెకండ్ హ్యాండ్ వెహికల్స్ వస్తూ ఉంటాయి మన ఛానల్లో. బండి విషయానికి వస్తే Eicher380, ఈ బండి వచ్చేసి 40 హార్స్ పవర్తో వస్తుంది. బండి యొక్క మోడల్ విషయానికి వస్తే 2021 మోడల్ అని ఓనర్ మనకు చెప్పడం జరిగింది. బండి వచ్చేసి గుడ్ రన్నింగ్ కండిషన్లో ఉంది అని ఓనర్ మనకు చెప్పడం జరిగింది. బండి ఉన్న లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్, కర్నూలు డిస్టిక్, కర్నూలు లోకల్లోనే ఉంది బండి. తీసుకోవాలనుకున్న వారు మాత్రమే ఓనర్కు కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయకండి. బండి యొక్క టైర్ల విషయానికి వస్తే బ్యాక్ టైర్స్ 40 to 50% ఉన్నాయి. ఫ్రంట్ టైర్స్ 60 to 70% ఉన్నాయని కూడా మనకు చెప్పడం జరిగింది. బండి యొక్క ధర విషయానికి వస్తే 5 లక్షలని కూడా మనకు చెప్పడం జరిగింది. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.